రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. So friends, మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ డేట్ వచ్చేసి జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చా. మూడు రోజులు సరిగ్గా ఆటో అయితే తోలలేదు ఫ్రెండ్స్. ఆదివారం ఏమో ప్రేయర్కి వెళ్ళి, శనివారం ఏమో శనివారం వచ్చా కానీ ఆదివారం శుక్రవారం నైట్ బాగా అర్ధరాత్రి అయిపోయింది కదా, మధ్యాహ్నం నుంచి వచ్చా శనివారం. ఇంకా కొద్ది కొద్దిగా తోలుకున్నాను, ఇంకా వెళ్ళిపోయాను. సాయంత్రం త్వరగానే ఇంటి వైపు కిరాయి పడితే వెళ్ళిపోయాను. నిన్నైతే కోర్టు పని మీద వెళ్ళాను. తర్వాత మా బావగారికి మొన్న హెల్త్ బాగాలేకపోతే ఆపరేషన్ బైపాస్ సర్జరీ అయితే చూడడానికి వెళ్ళి, ఇంకా మా అన్నయ్య వాళ్ళ బాబుకి అతనికి యాక్సిడెంట్ అయింది. మొన్న పదిహేను రోజుల క్రితం వర్షం పడినప్పుడు బైక్ అతను వచ్చి గుద్దేసరికి కాలికి ఫ్రాక్చర్ అయింది, అతనికి ఆపరేషన్ అయింది. ఇంక ఎలాగా వెళ్ళి చూసి ఎలాగ ఇంకా చాలా రోజుల తర్వాత మనకు ఖాళీ దొరికింది కదా, వెళ్ళి మా బావగారిని అటు మా అన్నయ్య కొడుకుని వెళ్ళి చూసి వచ్చి ఇంకా ఇంటికి అయితే వచ్చాం. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఏడు ఎనిమిది అయిపోయింది. ఇంకా లైన్కి అసలు పూర్తిగా రాలేదు నిన్న. సరే ఈరోజు అయితే డ్యూటీకి వచ్చా ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల ఈరోజు కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అయితే అయింది ఫ్రెండ్స్. ఊబరు rapido రెండు ఆన్ చేశాను. ఊబర్లో చూడండి, ఈ సరౌండర్లో డిమాండ్ చూపిస్తున్నాడు, కానీ బుకింగ్లో ఒక్కటి కూడా రావట్లేదు. మరి డిమాండ్ ఉంటే రావాలి కదా. ఈ డిమాండ్ చూసి ఎవరు మోసపోకండి. డిమాండ్ ఉంది కదా అక్కడికి వెళ్తే బుకింగ్ పడతాయి అని ఎవరు వెళ్ళమాకండి. ఇదంతా ఫేక్ ఇది, అసలు బుకింగ్లే రావట్లేదు. ఈ డిమాండ్ ప్రాంతానికి మనం ఎంత దూరం ఉన్నాం, ఆల్రెడీ నున్న సెంటర్ దాకా చూపిస్తుంది డిమాండ్. మనం పక్కనే అర కిలోమీటర్ దూరంలో ఉన్నాం, రావాలి మరి బుకింగ్ డిమాండ్ ఉంటే. ఏమీ రావట్లేదు. ఇంకా ఓలా అయితే ఆన్ చేయలేదు ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే రోజుకి ఒకటి రెండు బుకింగ్లకి ఇరవై ఐదు రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ చేస్తున్నారు కదా, అందుకని ఆన్ చేయలేదు నేను ఇంకా. ఎందుకంటే అప్పటికి డెబ్బై ఐదు రూపాయలు అయిపోయింది, అది పరిస్థితి. ఇంకా ఆన్ చేయలేదు ఓలా. మరి లేకపోతే ఆన్ చేస్తా, ఏదైనా బుకింగ్ పడితే కనుక క్యాన్సిల్ చేసుకొని వస్తా. ఇంకా ఈ సిటీలోకి వచ్చిన తర్వాత ఓలాని అయితే తోలను. చూద్దాం మరి మూడు యాప్ల్లో ఏది పడిద్దో. బండి కూడా కొద్దిగా ఏంటో తేడాగా ఉంది, ఇంజిన్ ఆయిల్ మార్చాలి, ఐదు వేల కిలోమీటర్ దాటిపోయింది ఆల్రెడీ. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ గేర్ వేస్తుంటే మన న్యూట్రల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది బండి మూవ్ అవ్వకుండా అలా ఉంటుంది. బండి కూడా కొద్దిగా తేడాగా ఉంది, మెకానిక్ కూడా చూపించాలి ఫ్రెండ్స్. ఇందాక రివర్స్ గేర్ వేసి వెనక్కి వెళ్తుంటే వెనక్కి గేరేస్తే ముందుకెళ్తుంది. నాకు అర్థం కావట్లే బండి ఎంత తికమక్కగా ఉందంతా. మెకానిక్ గారు రమ్మన్నారు, వస్తే చూస్తా అన్నారు. వెళ్ళి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ తీసుకొని ఇంజిన్ ఆయిల్ అది మార్పించుకొని బండి గ్రీజ్ కూడా పెట్టించాలి. వర్షాల ముందు పెట్టించాం, వర్షాలు కూడా వచ్చి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎండేస్తుంది. వర్షాలు అయితే మనకి మళ్ళీ జూన్ ఫస్ట్ వీక్ దాటిన తర్వాతే, జూన్ అంటున్నా sorry, August first win week దాటిన తర్వాతే వస్తాయండి మళ్ళీ వర్షాలు. వారం వారం రోజుల వాటికైతే ఇలాగే ఉంటాయి ఎండలు, వర్షాలు అయితే ఉండవు. అది ఫ్రెండ్స్, ఈ బండి చూపించుకోవాలి ముందు. బండి కండిషన్లో ఉంటేనే మనం ప్రశాంతంగా తోలుకోగలం. లేకపోతే బండి ఇలా ఈ రకంగా ఇబ్బందులు పెడతా ఉంటే మనం భయం భయంగా తోలాలి, ప్రశాంతంగా తోలలేము. ఏదైనా సరే మన బండి కంప్లైంట్లు అన్నీ చూపించుకొని మనం ఆటో తోలుకోవాలి. ఓకే, నేను సిటీలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఇంజిన్ ఆయిల్ అవి తీసుకొని మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లం ఏంటో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బుకింగ్ పడిందా లేదనేది మీకు అప్డేట్ ఇస్తాను.
Five minutes later.
మనకి ర్యాపిడోలో అయితే మొదటి పికప్ వచ్చిందండి. కస్టమర్ అక్కడ ఉన్నారు. Let's go to the pickup point. అయ్యా ఆన్ the way అని పెట్టినా కూడా are you coming అని పెడుతున్నారు చూడండి. ఇదిగోండి, I'm on the way your pickup location అంటే are you coming అని పెట్టారు. Yes I on my on way. Okay, let's go to the pickup point. ర్యాపిడోలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. మొగల్రాజపురం కేకే హాస్పిటల్ దగ్గరికి అయితే పడింది. రెండు వందల పదిహేడు రూపాయలు వచ్చిందండి. ఎన్ని కిలోమీటర్ వచ్చిందో చూద్దాము. బోని కిరాయి ఇదిగోండి, పదమూడు పాయింట్ మూడు వందల ముప్పై మీటర్లు అయితే వచ్చింది. కరెక్ట్గా అరగంట పట్టిందండి టైము. ఓకేనండి, చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఒక రైడ్ వేసి ఇంకా పది అయితే కనుక పది వస్తుంది కాబట్టి ఇంజిన్ ఆయిల్ అయితే తీసుకొని మెకానిక్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
Two hours later.
Time వచ్చేసి పన్నెండు వస్తుందండి, మూడు నిమిషాలు తక్కువ. ఇప్పుడే ఇంజిన్ ఆయిల్ అను ఫిల్టర్ అది గ్రీజ్ కూడా పెట్టించేసుకున్నా. మరి ఆ ప్రాబ్లం బండి ఎందుకు గేర్లో మూవ్ అవ్వట్లేదు అన్నది గేర్ వేసినప్పుడు మెకానిక్ గారు రాలేదండి ఈరోజు. వేరే చాటు మార్పించాను, రేపు రమ్మన్నారు. అది పరిస్థితి రేపు చూపిస్తానండి. ఇంజిన్ ఆయిల్ ప్రస్తుతానికి ఫిల్టరు, గేర్ బాక్స్లో అదే ఏమంటారు గ్రీజు మూడు చేపించాను. మనకి అటు మేస్త్రి గారి దగ్గరికి వస్తుంటే ఊబర్ చిన్న రైడ్ పడింది, అదొకటి దింపాను. ర్యాపిడోలో మనకి బోనీ ఒకటి అయింది. అంతేనండి తోలకం. టైం పన్నెండు వస్తుంది. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఇప్పుడు ఎక్కడ పడుతుందో. బుకింగ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయండి ఈరోజు. మా వాళ్ళు ఆల్రెడీ అప్డేట్ ఇస్తారు బుకింగ్లు ఏం పడతలేదని. సరే చూద్దాం నా అదృష్టం ఎలా ఉంటుందో, దేవుడు ఎంత వాటికి ఇస్తే అంత వాటికే. సాయంత్రానికి ఎంత అవుతుంది అనేది ఎర్నింగ్స్ చూపిస్తాం మీకు మొత్తం. ఎండ కూడా గట్టిగానే వేస్తుందండి, మామూలుగా వేయట్లేదు. ఓకే, మనకి గురునానక్ కాలనీ నుంచి ఏ కన్వెన్షన్ రోడ్లోకి ఒకటి పడిందండి ర్యాపిడో. డెబ్బై రూపాయలు ఇప్పుడే దింపాను కస్టమర్ని. బుకింగ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయండి, ఏమీ మోగట్లేదు. కిరాయి దింపితే కిరాయి కోసం ఎత్తుకోవాల్సి వస్తుంది. ఈ ఎండ కూడా గట్టిగా ఉందండి. ఈ ఎండ దెబ్బకి ఫోన్ కూడా ఈ చివరిలో ఇక్కడ చూడండి ఎల్లో కలర్ వచ్చేస్తుంది ఫోను. దీనికి అడ్డుగా ఏదైనా పెట్టాలి ఎండ పడకుండా.
అదండి పరిస్థితి. ఇంకొక ఒక కిరాయి వేసి భోజనం అయితే చేద్దామండి మనం. చూడాలి మరి ఎక్కడ పడుతుంది ఏంటనేది. పెద్ద కిరాయిలు పడితే కొంచెం టార్గెట్ టార్గెట్ కొంచెం దగ్గరగా తొందరగా అయిపోద్ది. ఇలా చిన్న చిన్నవి అయితే ఇంక ఎన్ని తోలినా కానీ ఇంక అంతే సంగతులు. ఏదైనా డల్లుగా ఉందండి బాగా కిరాయిలు.
One hour later.
Time వచ్చి వన్ ఫార్టీ ఫోర్ అవుతుందండి. ఆ డోర్నకల్ రోడ్లో కిరాయి దింపిన తర్వాత పుష్పాటల రోడ్డు అదంతా తిరుక్కుంటూ వెళ్ళి గులాబీ తోట దగ్గరికి వెళ్ళి అన్నా క్యాంటీన్లో అన్నం తిన్నా. అన్నం తిని అలా మాచవరం దాకా వచ్చానండి. ఏ బుకింగ్లు పడతలేదు. సరే మనకి వాళ్ళ కట్టి కాలిపోయేలాగా ఉందని ఓలా ఆన్ చేశానండి. ఓలా ఆన్ చేస్తే ప్రసాదం పాడికి అయితే బుకింగ్ అయితే వచ్చింది మనకి. ఇంకోండి ప్రసాదం పాడికి నూట ఆరు రూపాయలు అయితే వచ్చింది ఐదున్నర కిలోమీటర్కి. ఏం చేస్తామండి, ఆన్ చేయటం ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితిలో మన టార్గెట్ అవ్వాలి కాబట్టి అందుకని ఆన్ చేశాను. నెలాఖరు కదండి మెయిన్, అందువల్ల ఎఫెక్ట్ మనకి కిరాయిలు అయితే లేవు. మొన్నటిదాకా అయితే మొన్నటిదాకా అయితేనే ఆషాఢం ఎఫెక్ట్, ఇప్పుడేమో నెలాఖరు ఎఫెక్ట్. అందులో వర్షాలు కూడా లేవు, తగ్గిపోయినాయి, ఎండలు గట్టిగా వేస్తున్నాయి. దాని తోటి కిరాయిలు ఇంకేముంటాయండి ఇంకా. అందుకనే తప్పనిసరి పరిస్థితిలో అలా ఆన్ చేయాల్సి వచ్చింది. బుకింగ్స్ అయితే బాగా అంటే బాగా డల్లుగా ఉన్నాయండి. పదిహేను వందలు అవుద్ది అనేది కూడా డౌట్గానే ఉంది. ఏమో మన చేతిలో ఉంది, అంతా దైవ నిర్ణయం. సాయంత్రానికి ఎంత అయితే అంత. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
Four hours later.
Good evening brothers. ఏ బా బుకింగ్ మిస్ అయిపోయింది. రెండు వందల ఐదు రూపాయలు బుకింగ్. కరెక్ట్గా వీడియో తీసేటప్పుడే రావాలా. ఈ డెబ్బై తొమ్మిది రూపాయల బుకింగ్లు వస్తుంది చూడు. పికప్ రెండు కిలోమీటర్. టైం వచ్చేసి ఐదు యాభై మూడు అయింది. ఇప్పటి వరకు మన సంపాదన ర్యాపిడోలో ఒక ఐదు వందలు అయితే అయింది, ఐదు వందల మూడు రూపాయలు. ఊబర్లో వచ్చేసి నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలు ఆరు బుకింగ్లకి. ఓలాలో వచ్చేసి ఇంకా మూడే మూడు రైలు అయినాయి. ఈ ర్యాపిడో అయ్యి ఉంటే బాగుండేది, రెండు వందల మూడు రూపాయలు మిస్ అయిపోయింది. ఇదిగోండి ఓలాలో మూడు రైళ్ళు వేసాం, ఎనభై ఎనిమిది, తొంభై ఆరు, నూట ఆరు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతున్నాయి ర్యాపిడోలో బుకింగ్లు. ఇందాక కూడా అంతే, బళ్ళెంవారి వీధిలో ఉన్నప్పుడు ఆ ఓలా బుకింగ్ దింపాను కదా ప్రసాదం పాడు, అది దింపినామంటే బళ్ళెంవారి వీధి నుంచి ఓలా వచ్చింది ఎనభై ఎనిమిది రూపాయలు, తొంభై ఆరు రూపాయలు బుకింగ్. దానికోసం వెళ్ళి వెళ్తా ఉంటే దారిలోనే ర్యాపిడో వచ్చింది మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు అని చెప్పేసి. వెంటనే కొట్టినా కానీ అలా ఒక్క రింగ్కే వెళ్ళిపోయింది. అది పరిస్థితి. ఇప్పుడు కూడా అలాగే మిస్ అయిపోయింది. ఏం చేస్తాం, మనకు తినే రాతలేదు అనుకోవటమే, అది పరిస్థితి. చాలా కష్టంగానే ఉంది ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా తిరుగుతున్నా నేను. కిరాయి దింపితే కిరాయి కోసం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. గ్యాస్ ఇందాక అయిపోయింది పొద్దున్న, నిన్న నిన్న కొట్టించిన గ్యాస్ నిన్న అసలు లైన్ రాలేదని చెప్పాను కదా, పొద్దున్న కొట్టించా. నిన్న పర్సనల్ పని మీద తిరిగి నిన్న ఒక అంటే ఒక నూట యాభై రూపాయలు గ్యాస్ అయింది, రెండు వందల యాభై రూపాయలు గ్యాస్ ఉంటే మొత్తం అయిపోయింది. మళ్ళీ ఇందాక ఫుల్ చేయించా. అది పరిస్థితి. ఏం చేస్తాం, కిరాయిలు లేకపోయినా గ్యాస్ మట్టుకు ఊరికినే అయిపోతా ఉంది. అది పరిస్థితి.
మనకి ర్యాపిడోలో ఒక రైడ్ పడిందండి, పెనమలూరు సాలిపేట రోడ్లోంచి ఆర్ఎస్ బ్రదర్స్ దగ్గరికి బందర్ రోడ్డు. ఇప్పుడే దింపాను. నూట డెబ్బై ఒక్క రూపాయి అయితే వచ్చింది. ఎన్ని కిలోమీటర్ వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, పది కిలోమీటర్తో వచ్చింది. ఇరవై ఏడు నిమిషాలు పట్టింది. టైం కూడా ఏడు ఎనిమిది నిమిషాలు అయితే అయిందండి. దానికి ముందు ర్యాపిడో బుకింగ్ ముందు ఊబర్లో చిన్న బుకింగ్ ఒకటి వేసా, నాలుగున్నర కిలోమీటర్. ఇదిగోండి, ఎనభై ఆరు రూపాయల రైడు. గంగూరు పెనమలూరు సెంటర్లో ఉంటే గంగూరు పెనమలూరు మధ్యలో ఒకటి స్కూల్ ఉందండి. ఆ స్కూల్ నుంచి వారింకి ప్రభునగర్కి అయితే వచ్చింది, దింపాను. తర్వాత ఇటేం పడతలేదని మళ్ళీ పెనమలూరు సైడ్ వెళ్తే ఈ ర్యాపిడో బుకింగ్ అయితే వచ్చిందండి. అది పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
Two hours later.
Time వచ్చేసి తొమ్మిది పదకొండు అయితే అయిందండి. డ్యూటీ అయితే ఆపేసాను నేను. ఇంకా ఒళ్ళు హోనం అయిపోయిందండి, మామూలుగా కాదు. పక్క ఎండకి చికా చికాగ్గా ఉండి ఒళ్ళు అంతా చెమటలు పట్టి చికాగ్గా ఉంది. డ్యూటీ అయితే ఆపేసానండి. ఇదిగోండి, ఓలాలో ఐదు రైడ్లు అయితే వేసాను. ఐదు రైళ్ళకి ఇదండి నూట ఆరు, తొంభై ఆరు, ఎనభై ఎనిమిది, నూట ఇరవై ఐదు, నూట డెబ్బై ఐదు. అదండి. ఇదిగోండి మొత్తం టోటల్ వేసారు నూట డెబ్బై ఐదు, నూట ఇరవై ఐదు, ఎనభై ఎనిమిది, తొంభై ఆరు, నూట ఆరు, ఐదు వందల తొంభై రూపాయలు మొత్తం ఓలాలో. ఇక ఊబర్లో వచ్చేసి తొమ్మిది రైళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. తొమ్మిది రైళ్ళకి మొత్తం మనం పదకొండున్నర గంటలు అయితే ఆన్లైన్లో ఉన్నాము. డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇదిగోండి, నాలుగు పాయింట్ నూట ఇరవై మీటర్కి నూట ఐదు రూపాయలు, పదిహేను రూపాయలు కస్టమర్ టిప్ పెట్టారు కాబట్టి అంత వచ్చింది. తర్వాత ఐదు పాయింట్ రెండు వందల యాభై మీటర్కి తొంభై ఆరు రూపాయలు. తర్వాత నాలుగు పాయింట్ నాలుగున్నర కిలోమీటర్కి ఎనభై ఐదు, ఇంకోటి ఐదున్నర కిలోమీటర్కి నూట ఆరు రూపాయలు, ఇంకోటి మూడు కిలోమీటర్కి అరవై మూడు రూపాయలు, ఇంకోటి మూడు పాయింట్ తొమ్మిది వందల మీటర్కి డెబ్బై ఎనిమిది రూపాయలు, ఇంకోటి ఐదు పాయింట్ మూడు వందల మీటర్కి నూట మూడు రూపాయలు, ఇంకోటి రెండు పాయింట్ వంద మీటర్కి యాభై తొమ్మిది రూపాయలు, ఇంకోటి ఒకటి పాయింట్ మూడు వందల యాభై మీటర్కి అరవై నాలుగు రూపాయలు. ఇదండి ఊబర్ల పరిస్థితి. మొత్తం ఊబర్లో ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు అయితే అయింది. ఏడు వందల యాభై తొమ్మిది ప్లస్ ర్యాపిడోలో వచ్చి ఇదిగోండి ఆరు రైళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆరు రైళ్ళకి ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు. నూట పదకొండు ఒకటి, నూట డెబ్బై ఒకటి, నూట ముప్పై నాలుగు ఒకటి, ఎనభై రెండు ఒకటి, డెబ్బై రూపాయలు ఒకటి, రెండు వందల పదిహేడు ఒకటి పొద్దున బోనీకి రాయండి. ఆరు రైళ్ళకి ఏడు వందల ఎనభై ఐదు.
ఏడు వందల ఎనభై ఐదు. Oh my god, target completed. Target అవ్వలేదు అనుకున్నానండి, అయింది టార్గెట్. దేవుడి దయ వల్ల. Okay, thank you God. ఇందులోంచి గ్యాస్కి మనకైతే ఒక మూడు వందల యాభై రూపాయలు గ్యాస్ అయితే అయిందండి. మైనస్ ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్, ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్కి ఐదు వందలు మైనస్ పోను రెండు మూడిట్ల ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక డెబ్బై రూపాయలు మైనస్ నా ఖర్చు వచ్చేసి ఒక వంద రూపాయలండి. పోతే మనకి ఇదండి మనకు మిగిలింది. పదకొండు గంటలన్నర కష్టపడితే మనకి పదకొండు వందల పద్నాలుగు రూపాయలు అయితే మిగిలింది. అంటే గంటకు వంద రూపాయలు చొప్పున వేసుకోండి. ఇదండి పరిస్థితి అసలు. కానీ చాలా కష్టంగా ఉండదు ఫ్రెండ్స్ అసలుకి టార్గెట్ చేయాలంటే. ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి వచ్చేస్తుంది. అసలుకి ఇంత ముందులా లేదు ఆటో ఫీల్డ్. చాలా దారుణంగా ఒళ్ళు ఒళ్ళు చింతపండు పులుసు ఎలా ఎలా అయితే చేస్తామో అలా చేసుకుంటేనే టార్గెట్ అవుతుంది. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ కూర్చున్నాం అనుకోండి, టైం అయిపోతుంది, ఫోన్లో డేటా అయిపోతుంది, ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది. అలా ఉంటుందన్నమాట పరిస్థితి. మనం ఆగకుండా అటు ఇటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంటేనే కొంచెం కలుపుతుంది, లేకపోతే ఎక్కడ కూర్చుంటే అక్కడే టైం అయిపోతుంది. చాలా కష్టంగా ఉందండి. నేనైతే ఇలాగే ఉంటే కనుక ఆటో ఫీల్డ్ కన్ఫామ్గా మానేస్తా. ఆల్టర్నేట్గా ఏదైనా చూసుకుంటానండి. ఏ చిన్న టీ స్టాల్, పాన్ షాపు, లేకపోతే కూల్ డ్రింక్ షాపు ఏదో ఒకటి పెట్టుకుంటా. లేకపోతే మంచి ప్లేస్ ఏదైనా ఉంటే చెప్పండి, జ్యూస్ స్టాల్ అయినా పెట్టుకుంటా. నాకు ఆ జ్యూసులు చేయడం కూడా వచ్చండి. ఆల్రౌండర్ అన్నట్టు, ఆల్రౌండ్ మెకానిక్ అన్నట్టు ఆల్రౌండ్ అంటే వచ్చండి మనకి. ఆల్రౌండ్ జ్యూస్ మొత్తం ఏ జ్యూసులు కావాలని చేస్తా. ఆల్రెడీ జ్యూస్ స్టాల్ పైపుల రోడ్లో రెండు సంవత్సరాలు పెట్టి కూడా తీసేశానండి నేను, రేవతి స్వీట్ షాప్లో. అదండి పరిస్థితి. జ్యూస్ స్టాల్కి ఏదైనా సెంటర్ పాయింట్ మంచి బాగా లాగిద్దని ఉన్నా కూడా ఐడియాలు ఇవ్వండి, కామెంట్ చేయండి. ఎక్కడ బాగుంటుందంటే పోనీ అక్కడ ఎలాగైనా మోపు చేస్తా. ఈ ఆటోలు నమ్ముకుంటే మనకి అప్పుల పాలు తప్ప ఎటువంటి ఉపయోగం ఉండట్లేదు. ఆదాయం రూపాయి అయితే ఖర్చు పది రూపాయలు అవుతుందండి. తొమ్మిది రూపాయలు అప్పు చేయాలంటే మనం ఇంకా అప్పు తెచ్చడానికి ఇంకో అప్పు అలా అయిపోతుంది రోజు రోజు పరిస్థితి. ఏం అర్థం కావట్లేదు. ఏదైనా మంచి సెంటర్ టీ స్టాల్ పెట్టుకోవడానికైనా సెంటర్ ఉన్నా కానీ చెప్పండి, పర్లేదు, మోపు చేస్తా నేను. ఏదైనా కూరగాయలు కొట్టైనా పర్లేదండి, మంచి సెంటర్ కొత్త ప్లేస్లో ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అందరికీ బాయ్ బాయ్. ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ చేశారన్నది కామెంట్ చేయండి.